Hi friends, welcome to Leaf Home. చూసారు కదా మన ఆకుకూరలు ఎంత హెల్దీగా ఉన్నాయో. కంటైనర్స్ కూడా చూడండి ఎంత చిన్న చిన్న కంటైనర్స్ లో. ఆల్రెడీ నేను మెంతికూరని షార్ట్స్ లో పెట్టున్నాను, ఇలా చిన్న కంటైనర్స్ ఎలా ప్రాపగేట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు మన దగ్గర మెంతికూర, కొత్తిమీర, తోటకూర, అలాగే మనం ఇలాంటి కంటైనర్స్ లో పాలకూర, చుక్కకూర, ఏ ఆకుకూరనైనా ఈజీగా పండించుకోవచ్చు. చాలా మంది ఏమనుకుంటారంటే రెంటెడ్ హౌస్ లో ఉంటూ ఎలా పెంచుకోవాలో ఓనర్స్ ఒప్పుకుంటారో లేదో తెలియక పెద్ద పెద్ద కంటైనర్స్ పెట్టాలంటే భయపడుతూ ఉంటారు. సో ఇలా చిన్న చిన్న కంటైనర్స్ మనము సైడ్ గోడ మీద పెట్టుకుని మన ఇంటికి సరిపడా ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా అలాంటివి ఈజీగా గ్రో చేసుకోవచ్చు. అవి ఎలా గ్రో చేసుకోవాలో మీకు ప్రతిదీ డీటెయిల్ గా చెప్తాను. చూడండి మన ఆకుకూరలు అయితే ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి. ఇది వచ్చేసి తోటకూర చూడండి ఎంత బుషిగా హెల్తీగా ఉందో. కొత్తిమీర కానీ మెంతి కూర కానీ నేను ఇందులో ప్రతిదీ వీటి జర్మినేషన్ ప్రాసెస్, ఎన్ని డేస్ కి జర్మినేట్ అవుతుంది, ఎన్ని డేస్ కి హార్వెస్ట్ చేసుకోవచ్చు, ప్రతిదీ ఈ వీడియో అయితే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా కంటైనర్స్ లో ఇలాంటివి కానీ మనం ఐస్ క్రీమ్ కి వచ్చే కప్స్ కానీ, లేకపోతే మనకి మన హోటల్స్ నుంచి కర్రీస్ తెచ్చుకున్నప్పుడు మనకి డిస్పోజల్ బాక్సెస్ అయితే వస్తాయి. అలాంటి వాటికి మంచిగా డ్రైనేజ్ హోల్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇవి వచ్చేసి ఆర్చిడ్ ప్లాంట్స్ వేసుకునే పాట్స్ నా దగ్గర వేస్ట్ గా ఉన్నాయి. సో వీటిని వేస్ట్ చేయడం దేనికని చెప్పి ఇందులో నేను ఆకుకూరలను అయితే పెంచుకుంటున్నాను ఈజీగా. ఇది చాలా ఈజీ ప్రాసెస్ ఆకుకూరలు పెంచుకోవడం. ఎంత హెల్తీగా ఉంటుందంటే మన ఇంట్లో పెంచుకున్న ఆకుకూరలు. సో ఇప్పుడు ఇందులో నేను నా దగ్గర ఆల్రెడీ మెంతి కూర ఉంది, కొత్తిమీర ఉంది, తోటకూర ఉంది, చుక్కకూర వేరే కంటైనర్స్ లో వేస్తున్నాను. పాలకూర కూడా ఇందులో పెంచుతాను. ఎలా పెంచాలో చూపిస్తాను ప్రాసెస్ గా. ప్రతి ఆకుకూరకి మనకి ప్రాసెస్ అయితే ఇదే, ఈ విధంగా పెంచుకోవచ్చు. చాలా మంది ఏంటంటే కొత్తిమీర, మెంతులు అలాంటివి ఏంటంటే ధనియాలని 24 అవర్స్ నానబెట్టుకుని వేసుకుంటే త్వరగా జర్మినేట్ అవుతాయి అంటారు. మనం నార్మల్ గా వేసుకున్న సాయిల్లో ఒకటే లేట్ అవుతుంది, అది 24 అవర్స్ దీంట్లోనే నానుతుంది. దానివల్ల మనకు ప్రాబ్లం అయితే ఏం లేదు, డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు. సో దీనికి వచ్చేసి నేను నా రెగ్యులర్ సాయిల్ మిక్స్ తీసుకున్నాను. ఎస్పెషల్లీ ఆకుకూరలకి ఏంటంటే మనం ఎలాంటి సాయిల్ మిక్స్ తీసుకున్నా ఆకుకూరలు ఈజీగా జర్మినేట్ అవుతాయి. నేను ఇప్పుడు ఎలా మనం గ్రో చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఈ సాయిల్ మిక్స్ లో వచ్చేసి నేను 70% అయితే పశువుల ఎరువు తీసుకున్నాను, 30% నార్మల్ కన్స్ట్రక్షన్ సాయిల్. మీరు కంప్లీట్ గా కన్స్ట్రక్షన్ సాయిల్ లో వేసుకున్న ఆకుకూరలు ఈజీగా వస్తాయి, ఎర్రమట్టిలో వేసుకున్న ఈజీగా వస్తాయి. ఎలాంటి సాయిల్ మిక్స్ వేసుకున్నా ఆకుకూరలు కంప్లీట్ గా కోకో పిట్ అయినా వేసుకోవచ్చు ఏవైనా. నేనైతే కోకో పిట్ అసలు వాడను, నారు పోసుకోవడం తప్పక. సో మనము ఈ లెవెల్ వరకు సాయిల్ వేసుకున్నాక ఇందులో మనం ఇప్పుడు సీడ్స్ వేసుకోవాలి. నేనైతే పాలకూర సీడ్స్ అయితే ఇందులో వేస్తున్నాను. ఇవ్వండి వచ్చేసి పాలకూర సీడ్స్. ఇందులో ఇవి సరిపోతాయి మనకి. పైన ఇలా సాయిల్తో కవర్ చేసేయాలి.
ఇప్పుడు దీనికి వాటరింగ్ చేయాలి. మనము ఆకుకూరలు కానీ ఏ నార్మల్గా ఎలాంటి సీడ్ వేసినప్పుడు కూడా వాటర్ అనేది మనం డైరెక్ట్గా ఎత్తిపోయకూడదు. జస్ట్ స్ప్రింకిల్ చేస్తున్నట్టు లేదా స్లోగా వాటరింగ్ అయితే చేయాలి. సో వీటికి వాటరింగ్ చేద్దాం ఇప్పుడు మనము. ఆకుకూరలే కాదు, ఎలాంటి సీడ్స్ వేసుకున్నప్పుడు కూడా మనము వాటర్ అనేది డైరెక్ట్గా ఎత్తిపోయకూడదు. వేయడం వల్ల ఏంటంటే మనకి సీడ్స్ పైకి వచ్చేస్తాయి. సమ్ టైమ్స్ అలా కూడా జర్మినేట్ అవుతాయి. కాకపోతే మనకి 100% అన్ని జర్మినేట్ అవ్వవు. మన వాటర్ అనేది ఇలా స్లోగా చూడండి, మనం వాటరింగ్ ఇచ్చిన వెంటనే కింద నుంచి ఎలా వచ్చేస్తున్నాయో. ఏ కంటైనర్ కైనా ఫస్ట్ చూసుకోవాల్సింది ఇది. ఇలా ఉంటే ఎలాంటి సాయిల్లో వేసినా చెట్టు ఈజీగా సర్వైవ్ అవుతుంది. మనం వాటర్ పోసిన వెంటనే దిగిపోవాలి వాటర్, అలా ఉండాలి. అప్పుడు మనకి ఎలాంటి కంటైనర్లో మనం విత్తనాలు వేసుకున్నా, ఎలాంటి సాయిల్లో వేసుకున్నా ఈజీగా జర్మినేట్ అవుతాయి. ఇప్పుడు మన పాలకూర వచ్చేసి 4 to 5 days మనకి చిన్న చిన్న స్ప్రౌట్స్ అయితే వచ్చేస్తాయి, జర్మినేట్ అవుతాయి. మెంతి కూర వచ్చేసి మనకి డే 3కే మొలకలు పైకి వచ్చేస్తాయి. కొత్తిమీర లేట్గా వస్తాయి, కొంచెం 9 డేస్ పడుతుంది. తోటకూర కూడా మనకి 3 డేస్కే జర్మినేట్ అయిపోతాయి. ఇలా ఆకుకూరలు చుక్కకూర 5 డేస్ పడుతుంది. ఇలా మన ఆకుకూరలన్నీ ఇలా ఈజీగా చిన్న చిన్న కంటైనర్స్లో మనం పిట్టగోడ మీద అలా వరుసగా పెట్టుకొని, మన లేకపోతే కిచెన్ సైడ్ బ్యాక్ సైడ్ వేసుకున్న వీటికి మనకి సన్ రైజ్ పడాలని రూల్ అయితే లేదు, మనం షేడ్లో పెట్టుకున్న ఈజీగానే వస్తుంది. సో ఇలా ఆకుకూరలు మీరు కూడా ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చు. మనకి కొత్తిమీర, పుదీనా ఇలాంటివి డైలీ యూస్కి వస్తాయి. నేనైతే మెంతి కూర 2 ఆకులు ఉన్నప్పుడే హార్వెస్ట్ చేస్తాను నార్మల్గా. వీటితో మేతి చామన్ చేద్దాం అని చెప్పి థర్డ్ లీవ్ వచ్చే వరకు ఉంచేసాను. ఇవి రేపు హార్వెస్ట్ చేస్తాను. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయి కొత్తిమీర కానీ, ఇలా ఎంత ఎండలో కూడా మనకి ఆకుకూరలు ఎంత హెల్దీగా ఉన్నాయి. మనం వాటరింగ్ డైలీ ట్వైస్ చేసుకోవాలి ఇలా ఆకుకూరలు చిన్న చిన్న కంటైనర్స్లో వేసుకున్నప్పుడు. ఇదో చూడండి, ఇలాగా మనము ఆకుకూరలకి ఇలా చేతితో ఇలా పట్టుకొని సైడ్ నుంచి వాటరింగ్ చేయాలి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి మొక్కలు పడిపోకుండా స్ట్రైట్గా ఉంటాయి. చాలా మంది ఇలా డైరెక్ట్గా ఇలా వాటర్ చేస్తారు. ఇలా వాటర్ చేసినప్పుడు ఏంటంటే మొక్కలు మనకి ఇలా సైడ్కి ఒరిగిపోయి మొత్తం పాడైపోతాయి. అలా కాకుండా ఒక పక్క నుంచి వాటరింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ప్రతిదీ జర్మినేట్ అవుతుంది, ప్రతిదీ స్టాండర్డ్గా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లోనే ఆకుకూరని ఈజీగా గ్రో చేసుకోండి. సో ఇలా మీరు కూడా మీ ఇంట్లో ఆకుకూరలు పండించుకోవాలంటే నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయిపోయి నేను చెప్పిన ప్రాసెస్లో సీడ్స్ అయితే వేసుకోండి. నేను పాలకూర విత్తనాలు వేసి చూపించాను కదా, ఆ విధంగా మీరు ఎలాంటి విత్తనాలు వేసుకున్నా సేమ్ ఇలాగే గ్రో అవుతాయి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.